ఇది కామానికి బానిసగా మారిన ఒక మహారాజు కథ. మానవుడు కామానికి ఎందుకు బానిసగా మారుతున్నాడు? చిన్న వయస్సులో ఉన్నవారికి, అలాగే వయస్సు పెరిగిన వృద్ధులకు కూడా ఈ కామ కోరికలు అధికమవుతున్నాయి. మానవుడు కామవాసన నుండి బయటపడడం లేదు. అసలు కామవాసన అంటే ఏమిటి? అది ఎలా మొదలవుతుంది? మానవుడు కామవాసనను తన మనస్సులో నుండి ఎలా తొలగించుకోవాలి? దీనిని ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ కథను పూర్తిగా చదవండి. అలాగే మీ అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు చాలా మంచివాడు. రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. ఎంతో మంది పేదవారికి దాన ధర్మాలు చేసేవాడు. ఇంత చేస్తున్న మహారాజును మాత్రం ప్రజలు లోలోపల తిట్టుకునేవారు. మహారాజు అన్ని మంచి పనులే చేసేవాడు. కాని మహారాజు మాత్రం కామానికి బానిస. తన కామ కోరికలను తీర్చుకోవడం కోసం ఏకంగా 100 మంది అందమైన అమ్మాయిలను వివాహం చేసుకుని వారితో సంతానం పొందాడు. యవ్వనంలో మితిమీరిన కామంతో ఎన్నో కామ సుఖాలను అనుభవించాడు. ఎక్కువ సమయాన్ని తన అందమైన భార్యలతోనే గడిపేవాడు. ఇలా కాలం గడిచిపోయింది. మహారాజుకు వృద్ధాప్యం వచ్చింది. కాని మహారాజుకు మాత్రం తన మనస్సులోని కామ కోరికలు అస్సలు తగ్గడం లేదు. తన మనస్సుని తన ఆధీనంలోకి తెచ్చుకోలేకపోతున్నాడు. పూర్తిగా కామానికి బానిసగా మారిపోయాడు. ఒకరోజు మహారాజు తన రాజమందిరంలో ఒంటరిగా కూర్చుని ఇలా ఆలోచిస్తున్నాడు. అసలు నేనేం చేస్తున్నాను? నాలో ఇంత కామవాసన నాకు ఎందుకు కలుగుతుంది? నేను చిన్న వయస్సులో ఉన్నప్పుడు నాకు ఎలాంటి కామవాసన లేదు. ఆ విషయం గురించే నాకు తెలియదు. అలాంటి నేను నా వయస్సు పెరుగుతున్న కొలది కామానికి ఎందుకు బానిసగా మారాను? నేను ఇప్పుడు వృద్ధుడనైపోయాను. అయినా కూడా నాకు కామ కోరికలు తగ్గడం లేదు. నేను ఏ క్షణమైనా మరణించను వచ్చు. నాకు 100 మంది అందమైన రాణులు ఉన్నారు. వారికి వందల మంది పిల్లలు ఉన్నారు. నేను ఈ కామవాసనతోనే మరణిస్తే నాకు మోక్షం లభించదు. నా ఆత్మకు ముక్తి లభించదు. ఖచ్చితంగా నా ఆత్మతో పాటు ఈ కోరిక కూడా నా వెంట వస్తుంది. దాని ఫలితాన్ని నేను వచ్చే జన్మలో ఖచ్చితంగా అనుభవించవలసి ఉంటుంది. అలా జరగకూడదు అంటే నేను ఈ జన్మలోనే కామవాసనను నా మనసులో నుండి తొలగించుకోవాలి. దాని నుండి నేను ముక్తిని పొందాలి. ఈ ఆలోచనను నా శరీరంతో పాటు ఇక్కడే వదిలేయాలి. అప్పుడే నా ఆత్మకు ముక్తి లభిస్తుంది. కాని అది ఎలా సాధ్యం? కామవాసన నుండి నేను ఎలా తప్పించుకోవాలి అంటూ తీవ్రంగా ఆలోచించసాగాడు.
ఆ మరుసటి రోజు అందరూ విద్వాంసులను, జ్ఞానులను, సాధువులను రాజమందిరానికి పిలిపించాడు. అందరూ అక్కడికి చేరుకుని మహారాజు మనల్ని ఎందుకు పిలిచాడా అంటూ ఆలోచించసాగారు. అప్పుడు మహారాజు, అందరూ జాగ్రత్తగా వినండి. ఈరోజు ఇక్కడ కామవాసన గురించిన చర్చ జరగబోతోంది. కామవాసనపై మీరు మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఎవరైతే నా మనస్కు తృప్తి కలిగే సమాధానం చెబుతారో వారిని జీవితాంతం నా ముఖ్య సలహాదారుగా నియమిస్తాను అని అంటాడు. అందరూ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలలో ఉన్న విషయాలను చదువుతున్నారు. అప్పుడు మహారాజు తన మొదటి ప్రశ్నను ఈ విధంగా అడుగుతున్నాడు. బ్రహ్మచర్యమంటే ఏమిటి? దాని ప్రయోజనమేమిటి అంటూ అడుగుతాడు. వెంటనే ఒక వ్యక్తి లేచి, మహారాజా, ఏ వ్యక్తి అయితే తన జీవితం మొత్తంలో ఎప్పుడు కూడా సంభోగం చేయలేదో అతడే నిజమైన బ్రహ్మచారి అని అంటాడు. వెంటనే మరొక వ్యక్తి లేచి దానిని వ్యతిరేకిస్తూ, మహారాజా, ఒక వ్యక్తి పూర్వం తన జీవితంలో సంభోగించి దానిని వర్తమానంలో వదిలేస్తే అతను కూడా బ్రహ్మచారినే అని సమాధానం చెబుతాడు. కాని మహారాజుకు వాళ్లు చెప్పిన సమాధానాలు సంతృప్తి కలిగించలేదు. ఇంకా విద్వాంసులు ఒకరితో ఒకరు చర్చించుకుంటూనే ఉన్నారు. వాళ్లకు నచ్చిన సమాధానాలను చెబుతూనే ఉన్నారు. ఆ కొద్దిసేపటికే అక్కడికి ఒక యువ సన్యాసి చేరుకున్నాడు. అతని వెంట ఇద్దరు అందమైన అమ్మాయిలు ఉన్నారు. అతన్ని చూసి అందరూ అక్కడ నవ్వడం మొదలుపెట్టారు. అందులోంచి ఒక వ్యక్తి లేచి, ఈ వ్యక్తి స్వయంగా తానే కామవాసనతో నిండి ఉన్నాడు. ఇక ఇతను వేరే వారి కామవాసనను ఎలా తొలగస్తాడు అని అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి నవ్వుతూ, నీకు ఎలా తెలుసు నేను కామవాసనకు బానిసనని నేను నీకు చెప్పలేదు కదా? అప్పుడు ఆ వ్యక్తి, నేనేమీ గుడ్డివాడిని కాదు. నువ్వు ఇక్కడికి ఇద్దరు అందమైన అమ్మాయిలను వెంటపెట్టుకుని వచ్చావు. అది అందరికీ కనిపిస్తుంది కదా అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చూడు, నువ్వు ఏ అందమైన స్త్రీల గురించి చెబుతున్నావో వాళ్ళిద్దరూ కూడా నా సోదరీమణులు. నీ ఆలోచనలోనే తప్పు ఉంది అని అంటాడు. మహారాజా, నిజమైన బ్రహ్మచారి ఎవరంటే స్త్రీ పురుష భేదం తన మనసులో నుండి తొలగించుకున్నవాడు. వ్యక్తిలో కామవాసన తొలగపోతే అతను పూర్ణరూపంగా బ్రహ్మచారిగా మారుతాడు. ఇక అతనికి స్త్రీ పురుష భేదముండదు. అలాంటి వ్యక్తికి అందమైన స్త్రీని చూసిన కామవాసన గురించిన ఆలోచన రాదు. అలాంటి బ్రహ్మచారికి సకల ప్రాణుల్లోని జీవాత్మ ఒక్కటిగానే కనిపిస్తుంది. మహారాజా, ఇక్కడ ఉన్న పండితులకు, విద్వాంసులకు నా వెంట వచ్చిన ఈ అందమైన స్త్రీలే కనిపించారు అంటే ఇక్కడ ఉన్న వారందరికీ కూడా బ్రహ్మచర్యం గురించిన అర్థమే తెలియదు అని అంటాడు. మహారాజుకు ఆ వ్యక్తి చెప్పిన మాటలు బాగా నచ్చాయి. ఆ వ్యక్తి గొప్ప వేదాలు చదివిన వ్యక్తి కూడా కాదు, చాలా చిన్న వయస్సు కలిగిన యువకుడు. అతనిలో ఏదో శక్తి ఉంది. అప్పుడు మహారాజు ఇక రెండవ ప్రశ్నను నేరుగా ఆ సన్యాసినే అడుగుతున్నాడు.
మహాత్మా, మానవుడు బ్రహ్మచర్యం ఎందుకు పాటించాలి? బ్రహ్మచర్యం వల్ల ఏమిటి ఉపయోగం అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ యువ సన్యాసి, మహారాజా, ఒక చెట్టు బలమైనదా లేదా ఒక విత్తనం బలమైనదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, ఒక చెట్టు విత్తనం నుండే పుడుతుంది, అందుకే విత్తనమే చాలా బలమైనది అని సమాధానం చెబుతాడు. అప్పుడు ఆ సన్యాసి, మహారాజా, సరిగా అలాగే మన శరీరంలో కూడా మనకు శక్తిని ప్రసాదించే కొన్ని బీజాలుంటాయి. కాని మనం కామ వాసనలతో మన శరీరానికి ఎంతో శక్తిని ప్రసాదించే ఆ బీజాలను నష్టపరుచుకుంటున్నాం. అవి నష్టపోవడం వల్ల వ్యక్తిలో నిస్సహాయత, సోమరితనం, శక్తిహీనత కలుగుతుంది. మనం తినే భోజనంతో మనకు రక్తం ఉత్పత్తి అవుతుంది. ఆ రక్తంతో మాంసం, ఎముకలు తయారవుతాయి. మన మనసులో కలిగే కామవాసనలతో శరీరానికి ఎంతో శక్తిని ఇచ్చే ఆ కామ బీజాలను మనం నష్టపరుచుకుంటున్నాం. అదే బ్రహ్మచర్యం పాటిస్తే మనకు శారీరకంగా, మానసికంగా శక్తి లభిస్తుంది అని అంటాడు. మహారాజా, జంతువులలో కూడా కామవాసనలు ఉంటాయి. కాని అవి కేవలం వాటి సంతానోత్పత్తికి మాత్రమే ఉపయోగించుకుంటాయి. కాని మానవుడు మాత్రం తనకు లభించే క్షణిక సుఖం కోసం కామవాసనలకు బానిసగా మారుతున్నాడు. మనలో అతి తక్కువగా ఉత్పత్తి అయ్యే కామబీజాలు శరీరానికి ఎంతో శక్తిని ఇస్తూ అనారోగ్యం కలగకుండా కాపాడుతాయి. వాటి వల్ల మన మొహంలో తేజస్సు కనిపిస్తుంది. మానవుడు ఉల్లాసంగా ఉంటాడు అని అన్నాడు. అప్పుడు మహారాజు మూడవ ప్రశ్నను అడుగుతున్నాడు. మహాత్మా, మీరు చెప్పినది నిజమే. మరి ఆ కామవాసనల నుండి ఎలా బయటపడాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహారాజా, కామవాసన మనలో ఉండడం తప్పు కాదు. అది అందరిలోనూ ఉంటుంది. ఒక వ్యక్తి తనకు సంబంధించిన భార్యతో మాత్రమే తన కోరికలు తీర్చుకోవాలి. అది కూడా పరిమిత కాలం పాటు మాత్రమే. ఎందుకంటే సంతానోత్పత్తి అన్నిటికంటే ముఖ్యమైనదే. కాని ఈ కామవాసనలకు బానిసగా మారిన వ్యక్తి అనేక మందితో అనేకసార్లు సంభోగస్తాడు. అయినా కూడా అతనిలో కామదాహం తీరదు. మహారాజా, మీరు మీ జీవితంలో 100 మందిని వివాహం చేసుకున్నారు. కామ కోరిక ఒక్కరితో కూడా తీరుతుంది. కాని మీలాంటి వారికి ఎంతమందితో సహవాసం చేసినా ఆ కోరికలు తీరవు. అవి ఇంకా పెరుగుతూనే ఉంటాయి. మహారాజా, ఎవరికైతే జీవితంలో ఒక స్పష్టమైన లక్ష్యముండదో అలాంటివారు విషయ భోగాలపై దృష్టిని పెడతారు. ఒకవేళ మీకు స్పష్టమైన ఒక లక్ష్యముంటే మీ దృష్టి మొత్తం ఆ లక్ష్యంపైనే ఉంటుంది. ఇక కామవాసనలకు వారి వద్ద సమయమే ఉండదు. ఏ లక్ష్యం లేని వ్యక్తి తప్పకుండా వ్యసనాలకు బానిసగా మారుతాడు. కామవాసన అనేది ముందుగా మన ఆలోచనల ద్వారా మొదలవుతుంది. అందుకే మన ఆలోచనలను మంచి విషయాలపై ఉంచితే ఇక కామవాసనలకు సంబంధించిన ఆలోచనలు రావు అని అంటాడు.
మహారాజా, నేను మీకు ఒక కథను చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇద్దరు సన్యాసులు ఒక ఊరిలో భిక్ష తీసుకుని తిరిగ తమ ఆశ్రమానికి వస్తున్నారు. వాళ్లు వస్తున్న దారిలో ఒక నది ఉంది. ఆశ్రమానికి చేరుకోవాలంటే ఆ నదిని దాటి వెళ్ళాలి. అదే సమయంలో ఆ నది ఒడ్డున ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆమె ఆ సన్యాసులను తన దగ్గరకు పిలిచి, చూడండి, నేను ఈ నదిని దాటి వెళ్ళాలి, దయచేసి మీరు నన్ను ఈ నది దాటించండి అని అడుగుతుంది. అప్పుడు ఒక సన్యాసి తన మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను ఒక బ్రహ్మచారిని, సన్యాసిని, నేను ఈ స్త్రీని ఎలా తాకగలను అంటూ పక్కకు వెళ్ళిపోయాడు. ఇక మరో సన్యాసి మాత్రం నవ్వుతూ ఆమెను తన భుజాలపై కూర్చుండబెట్టుకుని మెల్లిగా ఆ నదిని దాటించాడు. ఇది మరొక సన్యాసికి నచ్చలేదు. దారిలో వెళ్తూ ఆ సన్యాసిని ఇలా అంటున్నాడు, నువ్వు చేసింది చాలా తప్పు. నువ్వు ఆమెను నీ భుజాలపై ఎత్తుకోవాల్సింది కాదు. నువ్వు ఆమెను తాకి నది దాటించి మహాపాపం చేశావు. ఈ విషయాన్ని నేను గురువుగారికి చెబుతాను అని అంటాడు. అప్పుడు ఆ సన్యాసి, నువ్వు ఏ స్త్రీ గురించి మాట్లాడుతున్నావు? నేను అక్కడే ఆమెను నా భుజాలపై నుండి క్రిందకు దించేశాను. కాని నువ్వు ఇంకా ఆమెను నీ భుజాలపై మోస్తూనే ఉన్నావు అని అంటాడు. అది వినగానే ఆ సన్యాసి మొహం తెల్లబోయింది. మౌనంగా నడుచుకుంటూ తమ ఆశ్రమానికి చేరుకున్నారు. కథను ముగించిన ఆ వ్యక్తి, మహారాజా, ఆ సన్యాసిలాగే మనం కూడా ఎన్నో పనికిరాని ఆలోచనలను మన మనసులో మోస్తూ ఉంటాం. మహారాజా, ఒక మురికి కాలువ స్వచ్ఛమైన నదిని కూడా పాడు చేస్తుంది. నీకు జీవితంలో ఆనందం, సుఖం కలగాలంటే పవిత్రమైన ఆలోచనలే చేయాలి. మనం అనుభవిస్తున్న ఈ భోగాలన్నింటి గురించి మన మనస్కు తెలుసు. ఇప్పుడు అనుభవిస్తున్న ఈ సుఖం శాశ్వతం కాదని, శాశ్వతమైన ఆనందం కోసం వేరే కర్మలు చేయాలని మన మనస్సు మనకు చెప్పగలగాలి. దీనిని మన మనస్సు పూర్తిగా అర్థం చేసుకుంటే ఇక చెడు ఆలోచనల వైపు ఆసక్తి చూపదు. మహారాజా, ఒక పనిని పూర్తి ఏకాగ్రతతో చేయలేడో అలాంటి వాడికి ఆ చేసిన కర్మ ఫలితం పూర్తిగా లభించదు. ఉదాహరణకు, ఒక వ్యక్తి వేరే వ్యక్తికి దానం చేస్తూ, ఈ దానం చేసినందుకు నాకు భవిష్యత్తులో ఎలాంటి పుణ్యం లభిస్తుందో అని ఆశించి దానం చేస్తాడు. దానం చేస్తున్నప్పుడు అతని మనస్సు తనకు కలగబోయే లాభం గురించి ఆలోచిస్తుంది. అలాంటి దానం పరిపూర్ణం కాదు. అలాగే మానవుడు భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నప్పుడు పూర్తి ఏకాగ్రతతో భగవంతునిపై మనస్సును నిలపక తన కోరికల కోసం మాత్రమే భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. మహారాజా, ఇప్పటివరకు జరిగినదేదో జరిగపోయింది. ఇక ఇప్పటి నుండి నువ్వు ఏం చేస్తున్నావో, ఎలాంటి కర్మలు చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించుకో. మంచి మంచి విషయాలపై ఎక్కువ సమయాన్ని గడుపు. ధ్యానం చేయు. కామవాసనలను మనం పూర్తిగా ఒక్కసారిగా తొలగించుకోలేము. వాటిని మన మనస్సు నుండి మెల్లిమెల్లిగా దూరం చేసుకోవాలి.
మీ మనస్సును మీ ఆధీనంలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. కొంత సమయం పట్టినా మీరు చివరికి అనుకున్న లక్ష్యాన్ని మాత్రం చేరుకుంటారు అని చెప్పి ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మహారాజా ఆ సన్యాసి చెప్పిన మాటలు తన మనస్సులో బాగా నిలిచిపోయాయి. అతను తన జీవితాన్ని మళ్లీ ఆలోచించుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన కామ కోరికలను నియంత్రించుకోవడానికి తన మనస్సును శాంతి, ప్రేమ మరియు సద్గుణాలపై కేంద్రీకరించాలని నిర్ణయించుకున్నాడు. మహారాజు తన రాజ్యాన్ని మరింత మంచిగా పరిపాలించడానికి, ప్రజలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి మరియు తన ఆత్మను మోక్షం పొందడానికి ప్రయత్నించడానికి కృషి చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ ద్వారా మానవుడు కామవాసనలను ఎలా నియంత్రించుకోవాలో మరియు తన ఆలోచనలను ఎలా శుద్ధి చేసుకోవాలో మనకు తెలుసు. మనం మంచి ఆలోచనలపై దృష్టి పెట్టడం ద్వారా కామవాసనలను నియంత్రించుకోవచ్చు. మీరు ఈ కథను చదివి మీ జీవితంలో కూడా ఈ పాఠ్యాలను అనుసరించండి. మీ ఆలోచనలను శుద్ధి చేసుకోండి మరియు శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి ప్రయత్నించండి. మీకు ఈ కథ నచ్చితే దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు మరియు విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోకండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.